గారి ముద్దుల బిడ్డ సవితమ్మ గారు మాట్లాడుతున్నారు.
రెడ్డి గారి ఎనభై రెండవ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన వేదిక పైన ఉన్న మా తండ్రి గారితో పాటు సహచరులకు మరియు కుటుంబ సభ్యులకు, ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్టులకు ట్రస్ట్ డైరెక్టర్లకు, వేది వెనక ఉన్న నా పంచాయతీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏమో ఈరోజు ఏమి మాట్లాడలేకపోతున్నాను, ఎందుకో మరి నాకు అర్థం కావడం లేదు. ఒక పక్క ఆనందం, ఒక పక్క బాధ కూడా ఉంది. చాలా సంతోషం ఈరోజు తండ్రి గారి జయంతి వేడుకలకు విచ్చేసిన మీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. మరి మా ఆయన వెంకటేశ్వరరావు గారు అప్పుడు గతంలో ఉన్నప్పుడు, మామ ఇక్కడ ఎందుకు ఇల్లు కట్టడం, మనం పెనుగొండలో ఇల్లు కడదాము అన్నప్పుడు, నా జీవితం అంతా ఈ తోటలోనే ఉంటుంది. ఆయన ఎంపీగా ఉన్నా మంత్రిగా ఉన్నా ఆదివారం ఇక్కడికి రావాలి, పెనుగొండ కుర్రాళ్ళు మన పంచాయతీలో ఉన్న కూలోళ్ళతో మాట్లాడాలి, మరి పంచాయతీ గ్రామస్తులతో మాట్లాడుతానే ఆయనకు ఒక సంతోషం. ఇక్కడ ఎందుకు పంట పెడతాం నష్టం వస్తుంది అంటే, నష్టం వచ్చినా ఇక్కడ ఉపాధి చూపించాల్సిన బాధ్యత నాకుందని ఎల్లవేళ ఈ తోటలో సుమారుగా నూరు మంది దాకా ప్రతిరోజు పనిచేసేవారు. ఆ డబ్బులు లేకపోతే నైట్ ఎక్కడ గడిపేవారో తెలుసా? ఆదివారము పేమెంట్కు కూలోళ్ళకు డబ్బులు లేకపోతే చెప్పకూడదు కానీ చెప్పాల్సిన అవసరం వచ్చింది. రాత్రంతా క్లబ్లో రామకృష్ణ పెద్దయ్యను, ఫైనాన్సర్ అసెత్తప్పను, ఏమి రాత్రంతా క్లబ్లో కూర్చొని మరి అప్పు తెచ్చుకోవడము, ఆదివారం కూలోళ్ళకి పది గంటలకంతా సంతకు పోవాలి కాబట్టి పేమెంట్లు ఇచ్చేవారు. అదేను చాలాసార్లు అడిగాం, ఏ నాన్న ఏంటి ఈ కథ, ఎట్లా ఈ మంత్రిగా ఏంటి ఎంపీగా ఏంటి ఇవంతా అంటే, మైకు పట్టుకుంటే ప్రజల్లోకి వెళ్తే నువ్వు ఎలా రాజకీయం చేయాలో వాళ్ళే నీకు నేర్పుతారు, ప్రజా సమస్యలే నిన్ను నేర్పుతారని చెప్పేవారు. మరి మంత్రిగా మీరు ఎలా చేశారంటే అధికారులే నీకు నేర్పుతారు, నువ్వు ఎందుకంత టెన్షన్ పడతావని చెప్పేవారు. గర్వంగా ఉంది. మరి నేను కూడా మరి ఎందుకో ఏమో మరి నాన్నగారు చనిపోయిన తర్వాత ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశాం. అనేక మరి ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ డైరెక్టర్లు కావచ్చు, మరి సవితమ్మ యువసేన కావచ్చు, మరి ఎప్పుడు ఏ సమయం చెప్పినా నీళ్లు లేవంటే నీళ్లు సప్లై చేయడం కావచ్చు, కరోనా సమయంలో కావచ్చు, మరి రంజాన్ తోఫా కావచ్చు, ఆరోగ్యం లేకపోయినా విద్య ఎవరికైనా విద్య ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్న వారికైనా మా డైరెక్టర్లు మరి సవితమ్మ యువసేన అందరూ ఎల్లవేళలా మరి ఈ రోజు ఎస్ఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నడుస్తుంది అంటే మరి డైరెక్టర్లు అదే విధంగా సవితమ్మ యువసేనని నేను గర్వంగా చెప్పగలన విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాతో పాటు పోరాటం చేసిన వ్యక్తులు కొంతమంది, చాలా మంది తెర వెనుకే ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఇరవై నాలుగులో మరి టికెట్ వచ్చింది. మరి టికెట్ రాకన్నా రాకముందు నాతో ప్రయాణం చేసిన వారు, నాతో పాటు అవమానాలు పడిన వారు, నాతో పాటు కేసులు పెట్టించుకున్న వాళ్ళు, నాతో పాటు అడుగులు అడుగులు ఏమీ ఆశించకుండా మరి సవితమ్మ యువసేన కావచ్చు, మరి కాయల రంజనేయులు అట్లాంటి వాళ్ళు, మరి త్రివేంద్ర అట్లాంటి వాళ్ళు, వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా మంది టికెట్ వస్తుందో రాదో తెలియదు సవితమ్మకు, కానీ నాతో పాటు జర్నీ చేసిన వారు నా టికెట్ కు ముఖ్య కారణాల విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇందాకే చెప్పారు స్వపక్షము ప్రతిపక్షము, స్వపక్షము ప్రతిపక్షము ఒక పక్క శంకర్ నారాయణ గారు నా మీద కేసులు పెట్టి నా వ్యాపారాలు దెబ్బతీసి మమ్మల్ని మానసికంగా ఎంతో ఇబ్బంది పెట్టి, ఫైనాన్షియల్ గా ఇబ్బంది పెట్టి, మా కుటుంబ సభ్యుల్ని నాకు దూరం పెడితే నేను కంట్రోల్ అవుతానని చెప్పి ఒకరిని కడపకి, ఒకరిని ఇంకోటికి ఇంకో చోటికి ట్రాన్స్ఫర్లు చేసినా ఎవరు మా బంధువులు కావచ్చు, మా కుటుంబ సభ్యులు కావచ్చు, తెర వెనక ఎవరంతకు వాళ్ళు పని చేస్తూ అదే విధంగా సవితమ్మ యువసేన నిజంగా వారికి ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి నాకు టికెట్ రాకముందు మనం ఈ కార్యక్రమం చేయాలా అన్నప్పుడు అదే విధంగా ముందడుగులో ఉంది నా పంచాయతీ, అదే విధంగా సవితమ్మ యువసేన, మరి కొంతమంది పెద్ద నాయకులన్న విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు ఇస్తూ మరి రమణన్న గారు మా తండ్రి గారికి సలహాలు ఇచ్చారు, మళ్ళీ నాకు సలహాలు ఇచ్చి ఈ రోజు నన్ను ఒక మంచి మార్గం, అమ్మ నువ్వు చేస్తున్నది తప్పు, నువ్వు చేస్తున్నది రైట్ అని నిర్భయంగా ఆ రోజు గతంలో కూడా చెప్పారు. ఇప్పుడు కూడా అంటే ఇలాంటి పెద్దలందరూ నన్ను ప్రోత్సహించి నా భుజం తట్టి మేము సైతం మీతో ఉంటామని చెప్పి ఈ రోజు నన్ను ఈ స్థాయికి తెచ్చారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి నేను ఎమ్మెల్యే కావడమే నా కల, అందుకే సహకరించారు అందరూ, చాలా సంతోషం. మరి కానీ చంద్రబాబు నాయుడు గారు నన్ను రాత్రి పన్నెండు గంటలప్పుడు ఫోన్ చేసి నువ్వు క్యాబినెట్ లో ఉంటున్నావు, పొద్దున్నే ప్రమాణ స్వీకారానికి రెడీ చేయన్నప్పుడు నిజంగా చాలా ఆనందపడ్డాను, చాలా గర్వపడ్డాను. అంతేకాకుండా వేదిక మీద నరేంద్ర మోడీ గారికి ప్ర నన్ను పరిచయం చేశారు. వీళ్ళ తండ్రి రామచంద్రారెడ్డి గారు మంచి స్పీకరు, మంచి బీసీ లీడరు, ఈ అమ్మాయి కూడా మంచి ఫైటర్ అని చెప్పినప్పుడు నిజంగా నా జన్మ ధన్యమైందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి కొంతమంది ఏమో సవితమ్మ దగ్గర డబ్బులు లేవు, అప్పులున్నాయి, సవితమ్మ ఏమి రాజకీయం చేయగలదు, ఏమి ఎలక్షన్ జరపగలదు, సవితమ్మ దగ్గర ఉండేది పుటా పక్కిన నా కొడుకులు ఏమి రాజకీయం చేస్తారు, సవితమ్మకి ఏజెంట్లు కూడా పెట్టుకోలేదు పరిస్థితి అని కూడా కొంతమంది అన్నారు. సవితమ్మకు కుటుంబ సభ్యులు ఎలా పనిచేస్తారో కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువగా పనిచేసిన కార్యకర్తలు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారన్న విషయాన్ని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా.